సిపి అయితే మొత్తము అవిభక్త వరంగల్ జిల్లా మొత్తానికి జనగాంకు కూడా వారే వస్తారనే ఉద్దేశంతో మరి సిపి దగ్గర కూడా మనము రిటర్న్ పిటిషన్, అదేవిధంగా మైక్ పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. దయచేసి ఈరోజు మరి చిల్పూర్కు సంబంధించిన ఎస్ఐ కనీసము చట్టాన్ని ఆయన చేతులకు తీసుకుంటున్నాడు. అది రా వాళ్ళ పోస్ట్ ఏదైతే ఉందో రాజ్యాంగానికి కట్టుబడి, ప్రజాస్వామ్యానికి కట్టుబడి, మౌలిక విలువ విలువలకు కట్టుబడి మరి రైతుల కోసము, అదేవిధంగా రైతులు పడుతున్న బాధలను దృష్టిలో పెట్టుకొని శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా అహింస మార్గంలో మేము ఈరోజు పాదయాత్ర చేస్తున్నాం. దయచేసి ఒక్కసారి చూడండి, ఎక్కడ కూడా ఎంత కూడా డిస్టర్బెన్స్ లేకుండా పోయినప్పుడు పోలీసుల ప్రొటెక్షన్ మాకు కావాలని కూడా మేము అడగల. కానీ మరి చిల్పూర్ ఎస్ఐ గారు చాలా ఏహ్యంగా ప్రజలంటే ఆయన బానిసలు అనుకుంటుండో, లేకపోతే ఆయన కింద పనిచేసే ఏమంటారు ఆ జీతగాళ్ళు అనుకుంటుండో, లేకపోతే నేను ఏమైనా చట్టం నా చేతులు ఉన్నది నేను ఏమైనా చేయొచ్చు అనుకుంటుండో, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బిడ్డ ఎస్ఐ రాసి పెట్టుకో, ఇప్పటికే చాలా కేసులలో చిల్పూర్ మండలంలో సోషల్ మీడియా వారియర్స్గా పనిచేసిన వాళ్ళను బెదిరించడము, అక్రమంగా కేసులు పెట్టడము, రోజుల తరబడి పోలీస్ స్టేషన్లకు తిప్పుకోవడము, అకారణంగా చేయి చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా ఎన్నో రోజులు కాంగ్రెస్ పాలన ఉండదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అంతమైన తర్వాత మీకుంటుంది సామిరంగా సుక్కలు చూపిస్తాం, సుక్కలు చూపిస్తాం. పదేళ్ళు మేము ఎంత గొప్పగా ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయ పార్టీలకు అత అతీతంగా పథకాలు నెరవేర్చిన అందరు సాచురేషన్ మోడ్లో అందరికి చేసినాం. అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసం గణపూర్ నియోజకవర్గంలో ఒక్క అక్రమ కేసు లేదు, ఒక్క అరెస్ట్ లేదు. రాజకీయ పరంగా వ్యక్తిగతంగా కారణాలు ఉంటే అరెస్టులు ఉండొచ్చేమో కాక అలాంటి దాంట్లో కూడా రాజకీయంగా జోక్యం చేసుకోలే. పదేళ్ల పాలన ఇప్పటికీ ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇంకో పదేళ్ల పాలన ఉండే ఒక నరరూప రాక్షసుడు కడియం శ్రీహరి, ఆనాడు టీడీపీలో ఒక నియంతలాగా అక్రమ కేసులు, ఈ ప్రాంతంలో అనేక నకిలీ ఎన్కౌంటర్లు, ప్రత్యేకంగా లింగంపల్లి, శ్రీపతిపల్లి, కొండాపూర్కు సంబంధించిన అనేక మందిని బలి తీసుకున్న మరి రాక్షస జాతి కడియం శ్రీహరి. ఎందుకు ఈ మాట అనవలసి వస్తుందంటే ఆ పది సంవత్సరాలు మరి ఆయన నిరంకుశ పాలనకు ఆయనను దళిత దొరన్నారు, కల్నాయక్ అని పేర్లు పెట్టిళ్ళు. మరి ఎక్కడ కూడా ఆయన మీద అభిమానం కానీ ఎమ్మెల్యే మంత్రి అని చెప్పేసి గౌరవం కానీ ఎక్కడ కూడా లేకుండే. పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో బాగుండే, కానీ మళ్ళీ ఈ దొంగ, ఎందుకు దొంగ అంటున్నానంటే బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి బీఆర్ఎస్ పార్టీలో దొంగతనం చేసిండు. తర్వాత దొంగ దొరికిండు. తర్వాత మొన్న పెద్దపెండాల్లో నేనే దొంగతనం చేసిన, సంవత్సరం కింద నేనే కాంగ్రెస్ పార్టీలోకి పోయినా అని చెప్పేసి అప్రూవల్గా మారిండు. అంటే దొంగతనం చేసిన తర్వాత ఒప్పుకుంటే అప్రూవల్గా మారడం అంటాడు. సో ఇప్పుడు అప్రూవల్గా మారిండు కాబట్టి మరి వెంటనే స్పీకర్ ఆయన మీద చర్యలు తీసుకోవాలి, డిస్క్వాలిఫై చేయాలి నీకున్న అధికారాన్ని బట్టి. లేదా మరి ఈయనకేమన్నా చిత్తశుద్ధి ఉండే అంటే కడియం శ్రీహరి గారు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది మేము ప్రోగ్రామ్ చేసుకోవడానికి మరి గత ఐదు రోజులకు ముందే ప్రభుత్వ పరంగా అనుమతుల కోసం అప్లై చేసుకోవడం, అదేవిధంగా మైక్ కోసం అప్లై చేసుకోవడం, రూట్ మ్యాప్ వేయడం, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. సో శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా అహింసా మార్గంలో కేసీఆర్ గారు ఏ రకంగానైతే ఒక్కడిగా మొదలుపెట్టి తెలంగాణ ఉద్యమాన్ని నడిపించి తెలంగాణను సాధించిండో, గణపురం త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి గణపురంలో ఎప్పుడు కూడా లొల్లులు లేవు. సో దయచేసి ఈరోజు దాదాపు మరి ఒక మనిషి పాదయాత్రలు కానీ ఇట్లాంటి పెట్టినప్పుడు ఎక్కువ ఎక్కువ పన్నెండు కిలోమీటర్ల నుంచి వెళ్ళి పదిహేను కిలోమీటర్లు ఒక రోజుకు పెట్టుకుంటారు. కానీ ఒక్కరోజే పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఇరవై నాలుగు ఇరవై ఐదు కిలోమీటర్లు మనం ఒకటే రోజు పెట్టుకొని ఓడగొట్టాలనుకున్నాం. సో సహకరించిన మరి రైతులకు ప్రత్యేకంగా వారి కోసం మనం బీఆర్ఎస్ శ్రేణులు, తెలంగాణ వాదులు, ఉద్యమకారులు అందరూ కూడా పాల్గొన్నారు. వారందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సాయంత్రము ఐదు కానీ ఆరు కానీ ఏడు గంటల వరకు కూడా మనము పక్కా గోదావరి తల్లిని మరి తల మీద సల్లుకొనే ఇక్కడి నుంచి వెళ్ళి మనం వెళ్ళాలని చెప్పేసి మరి కడు కరుడు కట్టిన బీఆర్ఎస్ శ్రేణులందరికీ కూడా నేను పిలుపునిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు పాదయాత్ర ఎందుకు చేస్తున్నామంటే ఈ మధ్యకాలంలో మనం మన ఊరూరికి సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ ఫలాలు అనే ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మద్దెలగూడెం నుంచి వెళ్ళి మద్దెలగూడెం నుంచి వెళ్ళి పీసర, అదేవిధంగా శాలపల్లి, వేలేరు, గొల్లకిష్టపల్లి ఆ గ్రామాలు తిరిగితే అందరూ కూడా రైతులు, రాజన్న నువ్వు తిరగొద్దు, పైసలు ఖర్చు పెట్టుకోవద్దు, ఎట్లాగూ నువ్వే గెలుతావు, కానీ నువ్వు పోరాటం చేయాలి, నీళ్ళు ఇవ్వాలంటే నిన్నుంచే అవుతుంది, నీళ్ళు ఇవ్వాలంటే నిన్నుంచే అని చెప్పేసి ఒక కుమరే అని చెప్పేసి మా రైతు రాజయ్య, సారీ పీసరల రాజయ్య రాజయ్య అన్నట్టయినే మరి బీఆర్ఎస్ పార్టీ మీటింగ్లకు వచ్చి, సార్ సార్ మీరు ఎట్లా గెలుతారు, వాని సంగతి తెలిసిపోయింది, రేవంత్ సంగతి తెలిసిపోయింది, కడియం శ్రీహరి సంగతి పోయింది, కానీ ఈ నీళ్ళ సంగతి ఏందో నువ్వైతేనే తెలుస్తావని చెప్పేసి మరి నిజంగా చెప్పాలంటే మనలను కార్యోముఖులను చేయడం జరిగింది. ఆ రోజే నిర్ణయం తీసుకొని మనము పాదయాత్ర చేయాలి. గతంలో యాభై మూడు రోజులు అనేక రకాల యాత్రలు చేసినాం మనం. రైతు బంధు కోసం మొదటి రైతు సంక్షేమ యాత్రను చేసినాం. మన ఊరు మనబడి వస్తే సూలు సంక్షేమ యాత్రను చేసుకున్నాం. దళిత బంధు వచ్చాయంటే దళిత సంక్షేమ బాటని చేసుకున్నాం. అదేవిధంగా మరి ప్రాజెక్టుల బాట చేసుకున్నాం. ఆత్మీయ సమావేశాలకు సంబంధించిన దశాబ్దోత్సవాల్లో మనం పాదయాత్ర చేసుకున్నాం. ఇట్లా అనేక రకాలుగా ఎక్కడ లేని విధంగా నియోజకవర్గంలో యాభై మూడు చేసుకున్నాం. ఈసారి వినూతనంగా పాదయాత్ర చేయాలి అని చెప్పేసి ఒకటే రోజులో ఇవి చేయాలని ఆలోచన చేయడం జరిగింది. ఉద్దేశము రెండు. మొదటిది, ఎప్పుడో రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటో తారీఖు వరకు పనులు పూర్తి చేసి, అంటే ఒక్క సంవత్సరం మాత్రమే పనికాలాన్ని నిర్ణయించి టెండర్ అయ్యి కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. దానికి కేటీ రామారావు గారు మరి ఆ కార్యక్రమానికి విచ్చేసి శంకుస్థాపన కార్యక్రమం జిల్లా మంత్రులందరూ సమక్షంలో, జిల్లా ఎమ్మెల్యేల అందరి సమక్షంలో బీఆర్ఎస్ ప్రభుత్వము రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు నాడు శంకుస్థాపన చేయడం జరిగింది. సో అప్పటి నుండి ఇప్పటి వరకు పనుల ప్రోగ్రెస్ చూసుకుంటే చాలా బాధాకరంగా ఉన్నది. దీనివల్ల మొత్తం టోటల్గా యాభై రెండు చెరువులు, కుంటలు మూడు లిఫ్టుల ద్వారా, ఒకటి తరిగొట్ల లిఫ్టు, రెండవది గుండ్లసాగరం లిఫ్టు, మూడవది ఉప్పుగల్లు నష్కల్లు రిజర్వాయర్ నుంచి వెళ్ళి లిఫ్టు. సో ఈ యాభై రెండు చెర్లల్లో మనకు గణపురానికి దాదాపు ఇరవై మూడు చెరువులు, మన గణపురం చెరువులు కుంటలు నిండే కార్యక్రమం. సో మనందరూ కూడా తెలుసు ఈ రకంగా కార్యక్రమం మనకు జీవో ఆర్టీ నెంబర్ పంతొమ్మిది, జీవో ఆర్టీ నెంబర్ పంతొమ్మిది మంజూరైన నిధులు నూట నాలుగు కోట్ల తొంభై రెండు లక్షలు పదమూడు ఒకటి రెండు వేల ఇరవై రెండు మరి అది అయింది. తర్వాత అగ్రిమెంట్ ఎప్పుడైందంటే ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై రెండులో అగ్రిమెంట్ అయింది. అగ్రిమెంట్ అయిన దగ్గర నుంచి వెళ్ళి ఒక్క సంవత్సర కాలంలో పని చేయాలని చెప్పడం జరిగింది. సో ఈ పనుల విషయానికి వచ్చే వరకు దయచేసి ఇప్పటి వరకు మరి వర్క్ కంప్లీటెడ్ వర్క్ కంప్లీటెడ్ నలభై ఆరు కోట్ల అరవై ఐదు లక్షలకు సంబంధించిన బిల్ సబ్మిట్ చేయడం జరిగింది. దయచేసి ప్రెస్ మిత్రులు రాయాలి, ఇది వర్క్ కంప్లీటెడ్ ఫర్ నలభై ఆరు కోట్ల అరవై ఐదు లక్షల పని పూర్తయిపోయి బిల్లులు మరి సమర్పించడం జరిగింది గవర్నమెంట్కు. దాదాపు రెండు అంటే ఇరవై నెలల కాంచెలి ఒక్క పైస రాలే. అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు మరి ఎనిమిది కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు, ఎనిమిది కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించడం జరిగింది. ఇది మొత్తం కూడా డబ్బులు ఇప్పటివరకు చెల్లించింది మరి ఎనిమిది కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు డబ్బులు చెల్లించడం జరిగింది. అంటే దాదాపు ఇప్పటి వరకు అది మిగులుతాయి పోతే దాదాపు మరి ముప్పై ఆరు ఎనిమిది పోతే ముప్పై ఆరు ఎనిమిది లక్షలు పోతే ఎనిమిది కోట్లు పోతే ముప్పై ఆరు కోట్ల ముప్పై ఆరు కోట్ల నిధులు బకాయి ఉన్నాయి. రావాల్సిన పని చేసిన వాటికి ముప్పై ఆరు కోట్లు రావాల్సిన ఉన్నది. సో కాంట్రాక్టరు పైసలు మాకు బిల్లులు రావట్లేదని అలసత్వం చేయడం ఒకటైతే, బిల్లుల కోసము సెక్రటరేట్కి పోతే కమిషన్లు అడుగుతున్నారు. మేము అప్పు